పర్ఫెక్ట్గా మడత కాజా అయితే చేసుకుందామా? నేనైతే ఇందులో ఒక తప్పు అయితే చేశాను, అదేంటో లాస్ట్లో అయితే చెప్తాను. ఇప్పుడు ఒక కప్పులో మైదా తీసుకొని కొంచెం బేకింగ్ సోడా, కొంచెం గీ వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. మెత్త కాకుండా అలా గట్టి కాకుండా కలుపుకోవాలన్నమాట. మన చపాతీ పిండి లాగా కలుపుకొని పక్కన పెట్టుకొని, ఇప్పుడు పాకం కోసం ఒక కప్ అయితే నేను మైదా పిండి తీసుకున్నా కదా, హాఫ్ కప్ అయితే షుగర్ తీసుకొని లైట్ తీగ పాకం వచ్చిన తర్వాత ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పిండిలో అయితే వీలైనంత పల్చగా రుద్దుకోండి అనమాట. రుద్దుకొని మెయిన్ థింగ్ ఏంటంటే ఇలా పైన గీ రాసుకొని పొడి పిండి చల్లుకుంటూ చల్లుకుంటూ ఇలా రోల్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట చివరి వరకు. ఇంకా మనకి ఎంత షేప్ కావాలో అంత షేప్లో అయితే కట్ చేసుకోవాలన్నమాట. కట్ చేసుకొని మనం లైట్గా వేడైన ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. వేసుకుంటే ఒక 2 మినిట్స్కి అవి పైకి వెళ్ళిపోతాయి అనమాట, పొరలు పొరలుగా వస్తాయి పైకి. నేనేం మిస్టేక్ చేశానంటే ఆయిల్లో వేడిన తర్వాత గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసుకొని మనం పాకంలో వేస్తాం కదా, పాకంలో వేసి ఒక 2 మినిట్స్ ఉంచి మీరు పక్కకు తీసుకోండి, ఆరబెట్టుకోండి అనమాట. నేనైతే అందులోనే ఉంచాను అనమాట. కొంచెం మెత్తబడ్డాయి అంతే, టేస్ట్ మాత్రం సూపర్గా ఉందనమాట. మీరు ఆ తప్పు మటుకు చేయమకండి, పక్కనైతే పెట్టుకోండి. సో ఇదండి వీడియో అనమాట. మీకు నచ్చితే లైక్ చేయండి.